అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ రెండవ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. మీరు ఎలాంటి వాడో ఏంటో అని ఆలోచించకు. నేను బాగా డబ్బున్న కుటుంబంలోని వాడినే కాబట్టి నువ్వు నన్ను పెళ్లి చేసుకుని నా ఆస్తిపాస్తులను హాయిగా అనుభవించొచ్చు. పోనీ అది కాదంటే నీకు కావాల్సినంత డబ్బుని నేను ఇస్తాను, నన్ను మాత్రం ఏం చేయకంటూ ఏడుస్తున్నాడు అతను. కోమలి మాత్రం ఏ చలనము లేకుండా అతని వైపే చూస్తూ ఉంది. అది చూసిన అతను కోపంతో రెచ్చిపోయి, ఏంటే అడుగుతున్నాను కదా అని అలా నిలువుగుడ్లు వేసుకొని చూస్తూ ఉండిపోయావు? నన్నేమైనా చేసి ఎటైనా పారిపోవాలని చూస్తున్నావేమో. ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కడ ఉన్నా సరే వెతికి వెతికి తీసుకుని వచ్చి నీకు నరకం అంటే ఏంటో చూపిస్తాను, జాగ్రత్త. నీ తల్లి తండ్రి ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో చూసావు కదా. నాకేమైనా జరిగితే ఇక నేను ఏం చేస్తానో నువ్వే ఊహించుకో. మర్యాదగా తలుపు తీ అని అంటూ అరుస్తూ బెదిరించాడు అతను. అతను అంతలా అరుస్తూ బెదిరిస్తున్నా కూడా కోమలిలో ఏమాత్రం జంకు లేదు. తలుపు తీస్తాను కానీ ఒక పని చెయ్యి చాలు అంది కోమలి. తన మాటలకి బెదిరింది అని ఊహించిన అతను ఏం చేయాలి అన్నాడు అతను. నీకు ఎంతో బెస్ట్ అనుకున్న 10 మంది ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ ఫోన్ నెంబర్లు చెప్పు అని అంది కోమలి. నిస్సహాయ స్థితిలో ఉన్న అతను ఉన్నాడు అని ఆ విషయం అతనికి బాగా తెలుసు. ఎందుకు ఏమిటని అడిగే సమయాన్ని వృధా చేయదలుచుకోలేదు అతను. అయినా ఆ నెంబర్తో ఇదేం చేయగలదు, మహా అయితే పోలీస్ కంప్లైంట్ ఇస్తుందేమో. అయినా నాకు తెలిసి ఏ ఆడది కూడా తనకు తానుగా వెళ్ళి ఇలాంటి విషయం ఎక్కడా కూడా చెప్పుకోదు. అలాంటప్పుడు ఫోన్ నెంబర్స్ తీసుకొని ఇదేం చేయగలదులే అని తన మనసులో అనుకున్నాడు అతను. అక్కడే ఉన్న తండ్రి ఫోన్ తీసుకొని చెప్పు అన్నట్టుగా అతని వైపు చూసింది కోమలి. అతను టకటకా తనకు గుర్తున్న family numbers and friend phone నెంబర్లు చెప్పాడు. అన్నింటినీ ఫీడ్ చేసి ఒక గ్రూప్ క్రియేట్ చేసింది కోమలి. నీ పేరేంట్రా అని అడిగింది కోమలి. తనని సంబోధించిన సంబోధనకి ఒళ్ళు మండిపోయింది అతనికి. కానీ దాన్ని బయటపడనివ్వకుండా ప్రణయ్ అన్నాడు అతను. కోమలి ఆ గ్రూప్లో హాయ్ I am Pranay అని మెసేజ్ పెట్టింది. వెంటనే కొంతమంది రియాక్ట్ అయ్యారు. హాయ్ న్యూ నెంబరా, ఎక్కడ ఉన్నావు, హాయ్ రా, ఇలాంటి మెసేజ్లు వచ్చే గ్రూప్కి. కోమలి ఏం చేస్తుందో అతనికి అర్థం కాలేదు. ఒక్కసారి నేను బయటకు రాని, నేనంటే ఏంటో దీనికి చూపిస్తాను అని తన మనసులో కోపంతో రగిలిపోయాడు అనుకుంటూ అతను. అంటే ఫోన్ నెంబర్స్ ఫేక్ కాదన్నమాట అని మనసులో అనుకుంటూ అతని వైపే చూసి నీ డ్రెస్ తీ అని అంది కోమలి. ఎందుకు అరిచాడతను కోపంగా. కోమలి ఏమీ సమాధానం చెప్పకుండా నేను చెప్పినట్టు చేస్తేనే డోర్ తీస్తానన్నట్టుగా చూసింది అతని వైపు. అతనికి ఆ చూపుల భావం అర్థమైంది. నేను మగాడిని అయినా నాకు సిగ్గేంటని అనుకుంటూ డ్రెస్ తీసి పక్కన పడేశాడు అతను. మగాడు అనే అహంకారంతో అలా అనుకున్నాడే గాని కోమలి అలా చూస్తూ ఉంటే తన ముందు బట్టలు విప్పడం కాస్త సిగ్గుగానే అనిపించింది అతనికి. ప్యాంట్ తీస్తూ అటువైపు తిరిగాడు అతను. ఇటు తిరుగు అంటూ అరిచింది కోమలి. ఎందుకో తెలియదు ఈ పరిస్థితి అతన్ని ఎంతో బాధించింది. అతనికి తెలియకుండా కళ్ళమట నీళ్ళొచ్చాయి. వాటిని దిగమింగుతూ ఇటువైపు తిరిగాడు అతను. టక్కున ఫోటో తీసింది కోమలి. ఏం చేస్తున్నావు అని అంటూ కిరోసిన్తో తడిచి ముద్దగా ఉన్న బెడ్షీట్ లాగి నడుముకి చుట్టుకున్నాడు అతను. కోమలి ఏమీ సమాధానం చెప్పకుండా ఫోన్లో ఏదో చేసింది. ఇప్పుడు అతనికి ఏదో అనుమానం వచ్చింది. ఏం చేస్తున్నావో చెప్పు అని అంటూ గట్టిగా అరిచాడు అతను.
నీ న్యూడ్ ఫోటో నువ్విప్పుడు చెప్పిన నీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్ ఫోన్ నెంబర్స్కి పంపించాను. అంతేకాదు నీ ఫేస్బుక్లో కూడా పోస్ట్ చేశాను అని అంది కోమలి కసిగా. ఆ మాటల్ని వింటూనే ఒక్కసారిగా తన ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ తన ఫోటోని చూసి చేసే కామెంట్లు, మాటలు అన్నీ కూడా గుర్తుకొచ్చి కోపంతో రగిలిపోతూ. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు గోవిందరాజు. ఫోన్ నెంబర్ 7337226830. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయాడు అతను. ఒసేయ్ బజారు, ఎంత పని చేశావే? నా సర్కిల్లో నాకు మర్యాద లేకుండా చేశావా? ఇప్పటి వరకు ఎలాగైనా బయటికి రావాలన్నదే నా ఆలోచన, కానీ ఇప్పుడు నీ జీవితాన్ని ఎలాగైనా నాశనం చేయడమే నా లక్ష్యం. అందుకోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఎంత దూరంలో నువ్వు ఉన్నా వస్తానంటూ కిటికీ ఊసలు పట్టుకుని అతను పిచ్చి పట్టినట్టుగా అరుస్తున్నాడు. కోమలి మాత్రం ఏ భావం లేకుండా అతని వైపే చూస్తూ, చచ్చే ముందు కూడా నువ్వు మనశ్శాంతిగా ఉండకూడదనే ఒకే ఒక్క ఉద్దేశంతో మాత్రమే నేను ఇలా చేశాను. నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను. ఎవరు చేసిన కర్మని వాళ్ళు అనుభవించాల్సిందే అంటూ తన చేతిలో ఉన్న అగ్గిపెట్టె తీసి దానిలో ఉన్న రెండు పుల్లలను తీసి వెలిగించి అతని పైకి విసిరింది కోమలి. అంతే, క్షణాల వ్యవధిలోనే అతని ఒంటికి నిప్పంటుకుంది. అతను చేసే హాహాకారాలు మిన్నంటాయి. అంతటి బాధలో కూడా అతను కోమలి వైపు చూస్తూ, గెలిచానని విర్రవీగకు, నీ జీవితంలోకి మళ్ళీ వస్తాను. నీకు నరకం అంటే ఏంటో నేను రుచి చూపిస్తాను, నిన్ను నాశనం చేస్తాను అని అంటూ పిచ్చి పట్టినట్లుగా అరుస్తూ ఉన్నాడు అతను. కోమలి ఏ భావం లేకుండా సజీవ దహనం అవుతూ కూడా తనపై విషాన్ని చిమ్ముతూ ఉన్న అతన్ని ఒక్క క్షణం పాటు అలా చూసి ఆ తర్వాత అక్కడి నుంచి తండ్రి దగ్గరికి వెళ్ళిపోయింది కోమలి. చిన్నగా తండ్రిని తట్టి లేపింది కోమలి. స్పృహలోకి వచ్చిన జగన్నాథరావు సజీవ దహనం అవుతున్న అతన్ని చూసి ఒక క్షణం పాటు బెదిరిన అంతలోనే అతడు తన కూతురికి చేసిన ఘాతుకాన్ని తలుచుకొని ఇతనికి ఇదే సరైన శిక్ష అన్నట్టుగా భావించి కనీసం అటువైపు కూడా చూడకుండా లేచి భార్య దగ్గరికి వెళ్ళాడు జగన్నాథరావు. రక్తపు మడుగులో పడి ఉన్న సత్యవతిని చూడగానే పరిస్థితి సీరియస్గా ఉందని అర్థమైన జగన్నాథరావు కోమలి వైపు చూస్తూ, నువ్వు గ్యారేజ్లో ఉన్న మన కార్ బయటకు తీసి రెడీగా ఉండు, అమ్మని హాస్పిటల్ తీసుకుని వెళ్దాం అన్నాడు జగన్నాథరావు. మీరు అమ్మని హాస్పిటల్ తీసుకుని వెళ్ళండి నాన్న, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగింది చెప్పి లొంగిపోతాను అంది కోమలి. 2 రోజుల వరకు నువ్వు ఏమీ మాట్లాడకు కోమలి, ఈ పరిస్థితిని చక్కదిద్దే బాధ్యత నాది. నా మీద ఏమాత్రం నీకు నమ్మకం ఉన్నా నేను చెప్పింది చెయ్యి, మారు మాట్లాడకన్నాడు జగన్నాథరావు. ఏ నిర్ణయాన్ని తెగించి తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్న కోమలి తండ్రి మాటలకు తల ఊపి గ్యారేజ్ వైపు అడుగులు వేసింది. కార్ని స్టార్ట్ చేసి ఇంటి దగ్గరకు తీసుకొని వచ్చింది కోమలి. ఈలోపు ఇంట్లో ఉన్న బంగారం, డబ్బులు, ముఖ్యమైన పేపర్లు అన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్దుకొని స్పృహలో లేని భార్యని ఎత్తుకొని బయటికి వస్తూ అతని వైపు చూశాడు జగన్నాథరావు. ఇంకా బాధని అతను ఓర్చుకునే శక్తి లేక అతని శరీరం కింద పడిపోయింది. కానీ ఇంకా మండుతూనే ఉంది. ఒక్కసారి భారంగా ఊపిరి తీసుకుని వదిలి బయటకు అడుగులు వేశాడు జగన్నాథరావు. కొద్ది సంవత్సరాల తర్వాత అప్పుడే బయట నుండి ఇంట్లోకి వస్తున్న కోమలికి ఇంట్లో నుంచి మాటలు వినిపించాయి. అవి పెళ్లిల పేరయ్య మాటలని అర్థమైంది కోమలికి. కోమలిలో ఒక విసుగు, అసహనం. మౌనంగా ఇంట్లోకి అడుగుపెట్టింది కోమలి. అబ్బా శుభం, మాటల్లోనే అమ్మాయి కూడా వచ్చేసింది. ఇక అంతా శుభమే జరుగుతుంది. నా మాట విని మీరు ఈ సంబంధానికి ఊకొట్టేయండి అన్నాడు పెళ్లిల పేరయ్య నవ్వుతూ. ఏ విషయం అనేది నేను మీకు ఫోన్ చేసి చెప్తానన్నాడు జగన్నాథరావు. సరే అయితే ఇక నేను వెళ్ళొస్తాను అంటూ లేచి అక్కడి నుంచి వెళ్ళబోతూ కోమలి వైపు చూస్తూ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అంటూ దీవించాడు. ఆ దీవెన కోమలి మనసులో భయాన్ని రేకెత్తించింది. పెళ్లిల పేరయ్య వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. తండ్రి వైపు దీనంగా చూస్తూ ఏంటి నాన్న ఇదంతా అని అంది కోమలి. దీనిలో తప్పే ఉంది కోమలి, నేను నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను అన్నాడు జగన్నాథరావు కోమలిని చూస్తూ. నాన్న, నాకు పెళ్లి చేసుకోవాలని లేదు. గతంలో మీకు ఈ విషయం చాలాసార్లే చెప్పాను. అయినా కూడా మీరు ఎందుకు ఈ విషయాన్ని పదే పదే నా దగ్గరకు తీసుకొని వస్తున్నారు అని అంది కోమలి బాధగా. జగన్నాథరావు కోమలి దగ్గరకు వచ్చి ముందు నువ్వు చైర్లో కూర్చో అంటూ కోమలిని చైర్లో కూర్చోబెట్టాడు జగన్నాథరావు. పెళ్ళంటే ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు పెళ్ళొద్దంటున్నావు, సరైన కారణం నాకు చెప్పు, నేనే నీ పెళ్లి ప్రయత్నాల్ని మానేస్తానన్నాడు జగన్నాథరావు. కొన్ని సంవత్సరాల క్రితం తన జీవితంలో జరిగిన చేదు సంఘటన గుర్తు చేసుకున్న కోమలి తలదించుకొని కన్నీళ్లు పెట్టుకుంది. కోమలి కన్నీళ్లు జగన్నాథ కంటికి కనిపించకపోయినా మనసుకి వాటి ఆర్ద్రత అర్థమవుతోంది. మీకు తెలియదా నాన్న అని అంది కోమలి. సంఘటన తెలుసు కానీ దానికి నువ్వు నీ జీవితంలో పెళ్ళి వద్దు అని అనుకోవడానికి సంబంధం ఏంటో నాకు అర్థం కావడం లేదన్నాను జగన్నాథరావు. నేను ఇక పెళ్ళికి పనికిరాను నాన్న, నాకు ఈ పెళ్ళి వద్దు, అసలు పెళ్ళే కాదు, అసలు పెళ్లి ప్రస్తావనే నా దగ్గర తీసుకొని రావద్దంది కోమలి తలదించుకొని. కోమలి గడ్డాన్ని పట్టుకొని తలపైకి లేపుతూ, తలదించుకోవడానికి నువ్వు ఏ తప్పు చేయలేదు, తప్పు చేశాను అని నువ్వు అనుకుంటున్న ఆ సంఘటనలో నీ ప్రమేయం ఏమీ లేదు. అలాంటప్పుడు ఎవరో చేసిన నేరానికి నువ్వెందుకు శిక్షని అనుభవించాలనుకుంటున్నావు? ఎందుకు నీ ఆశల రెక్కలను నువ్వే విరగ్గొట్టుకొని జీవోత్సవంలా బ్రతకాలి అని అన్నాడు జగన్నాథరావు. మీరు అడిగిన వాటికి నా దగ్గర సమాధానం లేదు నాన్న, కానీ ఎవరినన్నా మోసం చేసే హక్కు మనకి లేదు కదా అని అంది కోమలి. మోసమా? ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే అది అతన్ని మోసం చేసినట్టు అవుతుందా అన్నాడు జగన్నాథరావు. కాదు, ఒక మగాడి చేతిలో నాశనమైన నా జీవితంలోకి విషయం దాచి మరొకరిని ఆహ్వానించడం అంటే అది ఖచ్చితంగా అతన్ని మోసం చేయడమే అవుతుంది కదా నాన్న అంది కోమలి. నిజమే, మోసం చేయడమే అవుతుంది, కానీ ఎప్పుడు విషయం మనం దాచినప్పుడు. అలా కాకుండా జరిగింది అవతలి వారికి చెప్పి నిర్ణయం వారికే వదిలేస్తే అప్పుడు మోసం చేసినట్టు అవ్వదు కదా అన్నాడు జగన్నాథరావు. కథల్లో సినిమాల్లో మాత్రమే ఇలాంటి ఆదర్శవంతమైన వ్యక్తులు ఉంటారు, బయట కాదు నాన్న అంది కోమలి.
కథలు సినిమాలు కూడా నిజ జీవితం నుంచే వస్తాయి కానీ బయట నుండి ఎక్కడి నుండో రావు కదా. ముందు ప్రయత్నిద్దాం, ఆ తర్వాత సంగతి తర్వాత అన్నాడు జగన్నాథరావు. వద్దు నాన్న, ఇలాంటి ప్రయత్నాలు చెయ్యకు. చెయ్యని తప్పుకి ఇప్పటికే మన కుటుంబం శిక్షని అనుభవిస్తోంది. ఏదో ఈ మాత్రమన్నా బ్రతకగలుగుతున్నాము అని అంటే దానికి కారణం నేను చేసిన నేరం బయటపడలేదు అన్న ఒకే ఒక్క కారణం. ఇప్పుడు అది కాస్త మన కుటుంబాన్ని కనుక దాటి బయటకు వెళ్ళి నలుగురికి కనుక ఈ విషయం తెలిస్తే నన్ను అవహేళనగా చూస్తూ ఉంటే అది భరించడం నా వల్ల కాదు నాన్న. దీనికన్నా మీ ఇద్దరిని చూసుకుంటూ ఇలా బ్రతకడమే ఎంతో ఆనందం అని అంది కోమలి. కోమలి, ముందు నువ్వు ఒక విషయం తెలుసుకో. నువ్వు బ్రతికేది నీ కోసం, నీ చుట్టూ ఉండే నలుగురు కోసం కాదు. ఇప్పుడే పెళ్ళిళ్ళ పేరే ఒక సంబంధం తీసుకొచ్చారు. మొన్న నువ్వు ఆఫీస్ మీటింగ్ అని హోటల్ గ్రాండ్ ఆర్యాకి వెళ్ళావు కదా, అక్కడ నిన్ను ఆ అబ్బాయి చూశాడంట. అందుకే పెళ్లి ప్రపోజల్ పెళ్ళిళ్ళ పేరే ద్వారా అతను కుటుంబం తీసుకొని వచ్చింది. ముందు పెళ్లి చూపులు జరగని అబ్బాయి వాళ్ళ కుటుంబం ముందే నిన్ను చూశారు కాబట్టి ఈ పెళ్లి చూపులు నువ్వు అబ్బాయిని చూడడానికి మాత్రమే. తర్వాత విషయం అబ్బాయితో నేను మాట్లాడతాను. అతను ఒప్పుకుంటేనే పెళ్లి విషయం ముందుకు వెళ్తుంది, లేకపోతే అక్కడితో సరి. మరి నీకు ఇష్టమే కదా అన్నాడు జగన్నాథరావు. నాన్న, నాకెందుకో చాలా కంగారుగా భయంగా ఉంది. ముందు ఆ అబ్బాయితో విషయం మాట్లాడండి. నాకు తెలిసి ఎవరూ కూడా నాలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడరు. ఒకవేళ అతను అప్పటికీ కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడితే అప్పుడు సంగతి అప్పుడు ఆలోచిద్దాం అని అంది కోమలి. ఒక క్షణం ఆలోచనలో పడ్డ జగన్నాథరావు, నీ ఇష్టమే నా ఇష్టం అని అంటూ, సరే అంతా నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుంది సరేనా? నేను రేపు పెళ్ళిళ్ళ పేరైతో చెప్తాను. ఫోన్ చేసి అబ్బాయితో ఒకసారి మాట్లాడిన తర్వాత పెళ్లి చూపులకి పెట్టుకుందాం సరేనా అని అంటాడు. కృతజ్ఞతగా తండ్రి వైపు చూసింది కోమలి. సరే నువ్వు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవు, తర్వాత డిన్నర్కి ఏం చేద్దామో ఆలోచిద్దామన్నాడు జగన్నాథరావు. హా అని అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతూ ఆగి పక్కన రూమ్లోకి వెళ్ళింది కోమలి. ఆనాటి సంఘటన తర్వాత పూర్తిగా మంచానికే పరిమితం అయిపోయింది సత్యవతి. వింటుందే గాని తిరిగి మాట్లాడలేదు సత్యవతి. తల్లిని చూస్తూ తల్లి పక్కనే మంచం మీద కూర్చుంది కోమలి. నిర్మలంగా పడుకొని ఉంది సత్యవతి. నా వల్లే నీకు ఇలాంటి పరిస్థితి వచ్చిందనుకుంటూ మనసులో తల్లి చేతిపై చేతిని వేసింది కోమలి. అప్పుడే మెలకువ వచ్చిన సత్యవతి కోమలి వైపు చూసి చిన్నగా నవ్వడానికి ప్రయత్నించింది. మధ్యాహ్నం భోజనం చేశావమ్మా అడిగింది కోమలి. చేశానన్నట్టుగా చిన్నగా కనురెప్పలు ఆర్పింది సత్యవతి. మరి టాబ్లెట్ వేసుకోలేదేంటి అని అంటూ టేబుల్పై ఉన్న టాబ్లెట్ని తీసి సత్యవతి నోట్లో వేసి మంచినీళ్ళు తాగించింది కోమలి. తన మనసులో ఉన్న బాధ బయటకు కనిపించనివ్వకుండా క్యాజువల్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఎందుకో తెలియదు ఆ క్షణం తల్లి పక్కన ఆమెకి పడుకోవాలనిపించింది కోమలికి. మౌనంగా తల్లి పక్కనే పడుకొని తనకు వస్తున్న బాధని దిగమింగుకుంది. మరుసటి రోజు సాయంత్రం కోమలి ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి హాల్లో తండ్రి కనిపించలేదు. ఎప్పుడూ తన ఆఫీస్ నుండి వచ్చేసరికి హాల్లోనే కనిపిస్తూ ఉంటాడు జగన్నాథరావు. అలాంటిది రోజు జగన్నాథరావు హాల్లో లేకపోయేసరికి లోపలికి వెళ్ళింది కోమలి. సత్యవతి రూమ్లో బెడ్ మీద కూర్చొని ఏదో మాట్లాడుతూ ఉన్నాడు జగన్నాథరావు. అక్కడికి వచ్చిన కోమలిని చూసి, రామ్మ నీకోసం ఎదురు చూస్తున్నానంటూ అక్కడి నుండి హాల్లోకి నడిచాడు జగన్నాథరావు. తల్లి వైపు చూసింది కోమలి. సత్యవతి ఏమీ మాట్లాడకపోయినా ఆమె కళ్ళల్లో ఏదో చిన్న కలవరపాటును గమనించింది కోమలి. ఏదో విషయం ఉందని గ్రహించింది కోమలి. మౌనంగా హాల్లోకి వెళ్ళింది. ఈలోపు కిచెన్ నుండి రెండు పెద్ద కప్పులతో కాఫీ తీసుకొని హాల్లోకి వచ్చాడు జగన్నాథరావు. తీసుకోరా తల్లి అని అంటూ ఒక కాఫీ కప్ని కోమలి చేతికి అందించి ఇంకోటి తను తీసుకున్నాడు జగన్నాథరావు. మౌనంగా కాఫీ కప్పును అందుకొని చిన్నగా ఊదుతూ తాగుతూ తండ్రి ఇప్పుడు ఏ విషయం చెప్తాడో అన్నట్టుగా ఆలోచనలో పడింది కోమలి. జగన్నాథరావు కూడా కాఫీ తాగుతూ కోమలి వైపే చూస్తూ, ఈరోజు ఆ అబ్బాయిని కలిశానమ్మా అన్నాడు జగన్నాథరావు. ఒక్కసారిగా ఏం వినాల్సి వస్తుందో అని గుండె శరవేగంతో కొట్టుకుంటోంది కోమలికి. ఇంత త్వరగానా అని అంది కోమలి. హా, ఉదయం నువ్వు ఆఫీస్కి వెళ్ళగానే పెళ్ళిళ్ళ పేరేకు ఫోన్ చేసి విషయం చెప్పాను. అతను అబ్బాయికి ఫోన్ చేసి అడిగితే సాయంత్రం రెస్టారెంట్కి రమ్మని చెప్పాడని పెళ్ళిళ్ళ పేరయ్య నాకు ఫోన్ చేసి అబ్బాయిని కలవమని ఫోన్ నెంబర్ ఇచ్చాడు. నేను అబ్బాయిని సాయంత్రం వెళ్ళి కలిశాను. విషయం అంతా చెప్పానన్నాడు జగన్నాథరావు. ఏమన్నారు అన్న మాట పెదవి దగ్గరే ఆగిపోయింది కోమలికి. అతని విషయం విని చాలా బాధపడ్డాడు. ఆ సంఘటన గురించి మర్చిపోమని, తనతో తన కుటుంబంతో కలిసిమెలిసి ఉంటే అంతే చాలని, అంతకు మించి నీ నుండి ఏమీ ఆశించడం లేదని అన్నాడు. అంతేకాదు, నిన్ను పెళ్లి చేసుకోవడంలో తనకు ఎలాంటి అభ్యంతరము లేదని, ఒకవేళ తనను పెళ్లి చేసుకోవడంలో నీకేమైనా అభ్యంతరం ఉంటే నిర్మోహమాటంగా చెప్పొచ్చని అతను అన్నాడు అని చెప్పాడు జగన్నాథరావు. ఆశ్చర్యం కలగలిసిన భావనతో జగన్నాథరావు వైపే చూస్తూ ఉండిపోయింది కోమలి. జరిగిందంతా చెప్పాను, ఇక నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వేనమ్మా అన్నాడు జగన్నాథరావు. ఎందుకో కోమలి నిర్ణయాన్ని స్థిరంగా తీసుకోలేకపోతోంది. మనసంతా తీవ్ర ఒత్తిడికి లోనవుతోంది. ఎంతగా తన మనసుకి నచ్చజెప్పాలని చూసినా కూడా పెళ్లికి తన మనసు సిద్ధంగా లేదు. మరి పెళ్లి చూపులకి రమ్మని చెప్పమంటావా అమ్మా అని అడిగారు జగన్నాథరావు. మీ ఇష్టం నాన్న అని అంటూ రూమ్లోకి వెళ్ళిపోయింది కోమలి. తగినంతలో పెళ్లి చూపులు బాగానే ఏర్పాటు చేశాడు జగన్నాథరావు. సత్యవతి మంచం మీద నుండి అలాగే లేవలేని పరిస్థితి కాబట్టి అన్నీ తనే జాగ్రత్తగా ఏర్పాట్లు చేశాడు జగన్నాథరావు. కోమలి మంచితనం నిదానం తెలిసిన ఇరుగు పొరుగు పెళ్లి చూపుల విషయం తెలిసి నలుగురు వచ్చారు. ఇంటి పక్కన ఉండే రేవతితో కాస్త చనువుగా మెలుగుతుంది కోమలి. రేవతి పెళ్లి చూపుల విషయం తెలిసి చాలా సంతోషించింది. డైలీ ఆఫీస్కి వేసుకెళ్లే పంజాబీ డ్రెస్లో ఉన్న కోమలిని చూసి, అరే ఈరోజు నీకు పెళ్లి చూపులు అన్న విషయం గుర్తుందా అంటూ నవ్వుతూ అడిగింది రేవతి. బ్లాంక్గా రేవతి వైపే చూసింది కోమలి. లేకపోతే ఏంటి కోమలి, చక్కగా పట్టుచీర కట్టుకుని రెడీ అవ్వకుండా ఇలా క్యాజువల్గా రెడీ అయ్యావేంటి అని అంది రేవతి. లేదక్క, ఆఫీస్లో లీవ్ ఇవ్వలేదు, 1 అవర్ పర్మిషన్ ఇచ్చారంతే. ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి, అందుకే ఇలా రెడీ అయ్యానంది కోమలి. అసలు కూతురు ఆఫీస్కి లీవ్ అడిగి ఉండదు అని గ్రహించాడు జగన్నాథరావు. చూడండి అంకుల్, మీరైనా చెప్పండి, ఇలా రెడీ అయితే చూసే వాళ్ళకి మా కోమలి అందం ఏం కనిపిస్తుంది చెప్పండి అని అంది రేవతి జగన్నాథరావు వైపే చూస్తూ. ఆ సంభాషణకి తనకు ఏమీ సంబంధం లేదు అన్నట్టుగా కోమలి ఎటో చూస్తూ ఉంది. అందాన్ని అలంకరణలో చూసేవాళ్ళు నిజమైన అందాన్ని గుర్తించలేరు. నిజంగా వచ్చేవాళ్ళు అలాంటి వాళ్ళే అయితే అలాంటి వాళ్ళు మనకు వద్దులేమ్మా అన్నాడు జగన్నాథరావు. ఇద్దరు ఇద్దరే సరిపోయారు అంకుల్ అంటూ, సరే నేను కిచెన్లోకి వెళ్ళి స్నాక్స్ ఐటమ్స్ ప్లేట్లో సర్దుతాను అంటూ వంటింట్లోకి వెళ్ళింది రేవతి. అంతలో ఎదురు చూస్తున్న పెళ్లివారు రానే వచ్చారు. కోమలి తన గదిలో ఉన్నప్పటికీ వాళ్ళ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. తెలియని కంగారు, భయం కోమలిని చుట్టుముట్టాయి. అంతలో అక్కడికి రేవతి వచ్చి, కోమలి రా, వాళ్ళ కాఫీ ఇచ్చొద్దు గాని అంది రేవతి. ఎందుకో చాలా ఉత్సాహంగా అనిపించింది కోమలికి. లేని ధైర్యాన్ని తెచ్చుకుంటూ రేవతి అందించిన ట్రేని తీసుకోబోతున్న కోమలితో, కోమలి, అబ్బాయిని చూశాను, చాలా బాగున్నాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే 6 అడుగులు అందగాడు. నువ్వు సిగ్గు అంటూ తలదించుకొని ఉండక అతన్ని చూడు, ఫుల్ వైట్ అండ్ వైట్లో ఉన్నాడు అని అంది రేవతి. రేవతి మాటలు విన్న కోమలి మౌనంగా హాల్లోకి వెళ్ళింది తలదించుకొని. ఒక్కొక్కళ్ళకి కాఫీ ఇస్తూ వెళ్తూ వైట్ ప్యాంట్ వేసుకున్న వ్యక్తి దగ్గరికి రాగానే ఎందుకో తెలియదు చేతులు వణికాయి. అతను కూడా కాఫీ తీసుకున్నాడు. రేవతి మాటలు గుర్తొచ్చి నిదానంగా కళ్ళని పైకెత్తి చూసింది కోమలి. బట్టతల ఉన్న 4 వెంట్రుకలు కూడా తెల్లబడిపోయి తెల్లని లాల్చి పైజామా వేసుకుని సుమారు 60 సంవత్సరాలు పైబడి ఉన్న ఆ వ్యక్తిని చూడగానే ఒక్కసారిగా స్టన్ అయిపోయి వెనక్కి అడుగు వేసింది కోమలి. ఆ అడుగు అక్కడ కూర్చున్న ఒక వ్యక్తి పాదం పైన పడటంతో అతను చిన్నగా అమ్మా అంటూ అరిచాడు. అతను అలా అరిచేసరికి కంగారుగా చేతిలో ఉన్న ట్రేని కిందకు వదిలేసింది కోమలి. దాంతో ట్రేలో ఉన్న కాఫీ కప్పులో ఉన్న కాఫీ అతని మీద కొరికింది. దాంతో మరింత కంగారు పడిన కోమలి, సారీ అండి చూసుకోలేదని అంటూ నేల చూపులు చూస్తూ గబగబా అక్కడి నుంచి తన రూమ్లోకి వచ్చేసింది కోమలి. కోమలి ఒక్కసారిగా ఏడుపు తన్నుకొచ్చింది. కంగారు, భయం, బేలతనం తనని చుట్టుముట్టి నిలవనివ్వడం లేదు. హాల్లో అయ్యో కంగారులో ట్రే వదిలేసింది, ఏమీ అనుకోకు బాబు, వాష్రూంలోకి వెళ్ళి క్లీన్ చేసుకో అంటున్న జగన్నాథరావు మాటలు రూమ్లో ఉన్న కోమలి వింటోంది. ఛ, అతని మీద కాఫీ పడేశాను, ఎలా ఉందో ఏంటో అని కూడా చూడకుండా అలా వచ్చేయడం కరెక్ట్ కాదు కదా అని మనసులో అనుకుంది కోమలి. అంతలో అక్కడికి వచ్చిన రేవతి, ఓయ్ పిచ్చి మొహమా, ఏదో సరదాగా ఆట పట్టిద్దామని ఆ అబ్బాయి వాళ్ళ తాతగారి బట్టలు ఈ అబ్బాయి వేసుకున్నాడని చెప్పాను. నువ్వు వెళ్ళి ఏకంగా ఆ అబ్బాయి మీదే కాఫీ వంపేసి వచ్చావే, ఇదేమైనా బాగుందా చెప్పు అని అంది రేవతి. అంటే నేను చూసింది వాళ్ళ తాతనా అని అంది కోమలి. కాక అతనే పెళ్లి కొడుకు అనుకున్నావా ఏంటి? నువ్వు కాఫీ మీద వంపిన అతనే పెళ్లి కొడుకు అంది రేవతి. అయ్యో ఇలా జరిగిందేంటి, ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ఏమంటారో అని అంటూ ఆలోచిస్తూ కంగారు పడుతుంది కోమలి. ఓయ్ ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, గెస్ట్ రూమ్లో అతను ఉన్నాడు, నువ్వు కూడా వెళ్ళు అంది రేవతి. నేనా, నేను ఎందుకు అక్కడికి వెళ్ళడం, అయినా అతను ఎందుకు గెస్ట్ రూమ్లో ఉన్నాడు అని అంది కోమలి. ఎందుకా, తమరు అతని బట్టలు కాఫీలో ముంచి లేపారు కదా, క్లీన్ చేసుకోవడానికి గెస్ట్ రూమ్లోని వాష్రూమ్కి వెళ్ళాడు కాబట్టి నువ్వు కూడా అక్కడికి వెళ్ళు అంది రేవతి. అమ్మో నేనా, నేను అక్కడికి వెళ్ళి ఏం చేస్తానంది కోమలి భయంగా. చూడు కోమలి, అన్నిటికీ ఇలా భయపడుతూ ఉంటావు దేనికి, అంకులే నిన్ను అక్కడికి పంపించమన్నారంది రేవతి. అర్థం కానట్టు చూసింది కోమలి. కోమలి, ఇది ఒక వంక మాత్రమే, మీరిద్దరూ పర్సనల్గా మాట్లాడుకోవడానికి ఇది ఒక అవకాశం కాబట్టి నువ్వు వెళ్ళి అతనితో మాట్లాడంది రేవతి. ఆ మాట వినగానే మనసులో ఏదో ఆలోచన వచ్చి, నిజమే, ఇది నాకు ఒక అవకాశమే, దీన్ని నేను సద్వినియోగపరచుకోవాలని తన మనసులో అనుకుంటూ నిదానంగా పైకి లేచి గెస్ట్ రూమ్ వైపు వెళ్ళింది కోమలి. మొదటిసారి తన ఇంట్లో ఒక రూమ్లోకి వెళ్ళడానికి భయపడుతూ వెళ్ళింది కోమలి. కథ ఇంకా ఉంది. మరి ఈ వచ్చిన వ్యక్తికి నిజంగా జగన్నాథరావు కోమలి జీవితంలో జరిగిన ఆ సంఘటన గురించి చెప్పాడా? తెలిసి అతను కోమలి అంటే ఇష్టపడి పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాడా? మరి కోమలి తన జీవితాన్ని నాశనం చేసిన వ్యక్తిని చంపింది కదా, అతను చెప్పినట్టే మళ్ళీ తిరిగి వస్తాడా? ఎందుకంటే అతను ఆ మంటలోనే సజీవ దహనం అయిపోవడం కోమలి తన కల్లారా చూసింది కదా. మరి కోమలి ఈ పెళ్లికి ఒప్పుకుంటుందా? అసలు కోమలి జీవితం ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.